అంటే అంత సత్యానికి కట్టుబడి మనం ఉండగలమా నిత్య జీవితంలో? కట్టుబడి ఉంటే రామచంద్రమూర్తి లక్షణాలు మనకు వచ్చినట్టు లెక్క. ఆయన మాట ఇచ్చి తప్పిన సందర్భం రామాయణంలో ఒక్కటైనా ఉందా? దశరథుడు మరణించాక భరతుడు వచ్చి పాదాలను ఆశ్రయించి, నాన్నగారు వెళ్ళిపోయారు నువ్వు లేవనే బెంగతోటి నన్ను రాజు రాజు మహారాజు అని వీళ్ళందరూ అంటున్నారు, నేను వచ్చి నేను బ్రతిమాలుతున్నాను కదా, నువ్వు రావయ్యా, నువ్వు పట్టాభిషిక్తుడు కావయ్యా అంటే భూమండలం తిరగబడినా సరే రాముడు మాట తప్పే అవకాశం. పద్నాలుగేళ్లు మా నాన్నగారు నన్ను అరణ్యవాసం చేయమని, నాన్నగారు వెళ్ళిపోయారు కదా ఇంకా మాటకు విలువే ఉందంటారా? మరి ఈ రోజు మనం తల్లిదండ్రులను అలా చూడగలమా? నాన్నగారు ఉన్నప్పుడే మాటకు విలువ ఉంటుందా? ఆయన వెళ్ళిపోయాక ఉండదా? ఆస్తిపాస్తుల మీద ఆయన సంతకం పెట్టే వరకే ఆయన విలువ, పెట్టాక ఉండదా? ఆలోచించాలి మరి రామచంద్రమూర్తిని చూసి. దశరథుడు మరణించారు కదా, అడిగేవారు ఎవరు? వదిలేయచ్చును కదా. సరే జరిగింది ఏదో జరిగింది, భరతుడే నేరుగా బ్రతిమాలుతున్నాడు. ఇంత రాజకీయం చేసిన కైకేయి కూడా వచ్చి ఏదో నా బుద్ధి గడ్డి తీరి అలా చేశాను రావయ్యా ఇంటికి అంటే రామచంద్రమూర్తి అమ్మ నిన్ను అగౌరవపరచడం నా ఉద్దేశం కాదు, కానీ దశరథ మహారాజుకు నేను మాట ఇచ్చాను పద్నాలుగేళ్ళు ఉంటాను, ప్రాణం పోయినా సరే పద్నాలుగేళ్ల తర్వాతనే వస్తాను.